Hello friends, welcome back my channel. Friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, త్వరలో నక్షత్రాన్ని మార్చుకోనున్న శనీశ్వరుడు. మరి ఈ మూడు రాసుల వారికి పట్టిందల్లా బంగారం. ఇందులో మీరు ఆశ ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. సో శనీశ్వరుడు ఏంటంటే నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. దీనివల్ల మూడు రాసుల వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. సో ఆ రాసులు ఏంటో తెలుసుకునే ముందు ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో అయితే వచ్చేస్తుంది. ఇక ఆ మూడు రాసులకు పట్టిందల్లా బంగారం మేలు ఎందుకు కలగబోతుందంటే, నవగ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారుతూ ఉంటాయి. అదే సమయంలో ఒక నిర్దిష్ట సమయంలో నక్షత్రాన్ని మార్చుకుంటూ ఉంటాయి. ఈ సమయంలో మొత్తం రాసులకు చెందిన వ్యక్తులు ప్రభావితం అవుతారు. ఇటీవలే శనీశ్వరుడు 2.5 సంవత్సరాల తర్వాత రాశిని మార్చుకున్నాడు. అంటే కుంభరాశి నుంచి 29 మార్చి 2025న మీనరాశిలోకి ప్రవేశించాడు. ఇది ఈ సంవత్సరం అతిపెద్ద సంచారం. మీనరాశిలోకి వెళ్ళిన తర్వాత శనీశ్వరుడు నక్షత్రాలు మారుతూ ఉంటాడు. ఇలా శనీశ్వరుడి కదలికల వల్ల కొన్ని రాశుల వ్యక్తులు ఎంతో ప్రయోజనం పొందనున్నారు. ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల పెండింగ్ పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. శనీశ్వరుడు నక్షత్రాన్ని ఎప్పుడు మార్చుకుంటాడంటే ఏప్రిల్ 28 ఉదయం 7:52 ఉత్తరభద్ర పాదంలోకి ప్రవేశిస్తాడు. ఇది 27 నక్షత్ర రాశుల్లో 26వ నక్షత్రంగా చెప్పవచ్చు. ఈ నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు. మరి ఈ రాశుల వారికి మంచి రోజులు దీనివలన ప్రారంభమవుతున్నాయి. మిథున రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులకు శనిదేవుని నక్షత్రంలో మార్పు శుభప్రదంగా ఉండబోతుంది. ఈ సమయంలో మిథున రాశి వ్యక్తులు పూర్తి అంకితభావం, కృషితో పనిచేయడం ద్వారా ఆర్థిక లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. పెండింగ్లో ఉన్న అన్ని పనులు పూర్తి చేస్తారు. పనిలో అడ్డంకులు తొలగిపోతాయి. కోర్టు కేసుల్లో వీరికి ఉపశమనం లభిస్తుంది. వీరు పట్టిందల్లా బంగారమే, అదృష్టం వీరి సొంతం. ఈ కారణంగా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇక మకర రాశి. శనిదేవుని నక్షత్రంలో మార్పు కారణంగా మకర రాశి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఈ కాలంలో ఈ రాశులకు చెందిన వ్యక్తుల ఆర్థిక స్థితిలో మెరుగుదల కనిపిస్తుంది. వీరు కోరుకున్న పనుల్లో విజయాన్ని సాధిస్తారు. మూలధన పెట్టుబడికి ఇది మంచి సమయం. లాభపడే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ, వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. అలాగే వీరు పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వింటారు. కుంభరాశి. ఈ రాశికి శనీశ్వరుడు నక్షత్రంలో మార్పు ఆనందాన్ని బహుమతిగా ఇవ్వబోతుంది. ఈ సమయంలో కుంభరాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వీరు ఎప్పటి నుంచో తీర్చాల్సిన అప్పుల నుంచి ఉపశమనం పొందుతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాపారంలో ఆర్థిక లాభం వచ్చే సూచనలు ఉన్నాయి. మీరు నచ్చిన వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఉంది. మూలధన పెట్టుబడి నుంచి ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు కుటుంబంతో కలిసి ఆధ్యాత్మిక యాత్రలను వెళ్లేందుకు ప్రయత్నాలు అయితే చేస్తారు. కాబట్టి ఈ మూడు రాశుల వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you for watching.